సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వశిన్యాద్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః। స కర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవీ వదనకమలామోదమధురైః।
అమ్మా జగన్మాత, వాక్కులను సృజించువారు, చంద్రకాంతి శిలల వలె తెల్లనైన మేని ఛాయగలవారు అయిన వశిన్యాది దేవతలు నీకు చామరలు వీయుచున్నట్లు నిన్ను ఎవరైతే ధ్యానిస్తారో వారు గొప్ప కవులై వాల్మీకి, కాళిదాసుల కవిత్వ రచన వలె మధురమైన శ్రవణ రమణీయమైన సరస్వతీదేవి యొక్క ముఖకమల పరిమళములను వెదజల్లునట్లు ఉండు మధురమైన వాక్కులతో రసవత్తరమైన కావ్యరచన చేయగల సమర్థులు అవుతున్నారు. ఈ శ్లోకంలో రెండు వేర్వేరు అర్థాలను చూడవచ్చు. మొదటిది, సంస్కృత భాషలో ఓం అనే పదం ఆ, ఉ, మ అక్షరాలను కలిగి ఉందని చెప్పబడింది. ఈ పదాన్ని ఉచ్చరించేటప్పుడు ఉత్పత్తి అయ్యే శబ్దాలు నోటి వెనుక నుండి ఆ వస్తుంది, మధ్యలో ఉ ప్రయాణించి మాతో పెదవులను చేరుకుంటుంది. అందువల్ల సృష్టిలో మొదట ఉద్భవించిన ఆదిమ శబ్దంగా ఓం జపించడం వేద సాహిత్యంలో గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది. అన్ని శబ్దాలను ప్రాణశక్తి అయిన వాయువుతో కలిసి మాత్రమే ఉత్పత్తి చేయగలము. ఈ కీలక శక్తి బాహ్య ప్రపంచంలోకి తప్పించుకునే శబ్దంగా వృధా అయిపోకుండా ఆజ్ఞాచక్రంపై అంతర్గతంగా కేంద్రీకృతమై ఉన్నప్పుడు ఒకరి నిజమైన స్వభావం గురించి జ్ఞానం లభిస్తుంది. కుండలిని శక్తిని ఉత్తేజపరిచి బ్రహ్మరంధ్రానికి పంపినప్పుడు సహస్రారం నుండి అమృతం క్రిందికి ప్రవహించడం వల్ల సృజనాత్మక ప్రతిభ ఉద్దీపనకు దారితీస్తుంది. అప్పుడు ఆధ్యాత్మిక అన్వేషకుడు వివిధ అంశాలపై పాండిత్యం పొందుతాడు. అప్పుడు గొప్ప కవితలు, ఇతిహాసాలు మొదలైన వాటి రచయిత అయ్యే అవకాశం ఉంటుంది. ఈ శ్లోకాన్ని మరో విధంగా కూడా అర్థం చేసుకోవచ్చు.
8 మంది వాగ్దేవతలతో పాటు అమ్మవారిని ధ్యానించాలని ఈ శ్లోకం చెబుతోంది. వాగ్దేవతలను 8 త్రిభుజాలతో కూడిన 7వ ఆవరణలో శ్రీచక్ర నవావరణ పూజలో పూజిస్తారు. ఈ శ్లోకమును బట్టి 8 మంది వశిన్యాది శక్తులు, 12 మంది విద్యాది యోగినులు, 4 గంధాకర్షణీయ శక్తులు, మొత్తం 24 కూడా తెల్లని దేహకాంతి గలవారుగానే ధ్యానించవలెను. ఈ శ్లోకమందు శశిమణి శిలాభంగ రుచిభి అను సమాస పదములు వాడబడినవి. అంటే చంద్రకాంత శిలలలా మెరిసే కాంతితో ఉండువారు. ఇట్టి వారితో కూడిన అమ్మవారిని ధ్యానించువాడు మహాకవుల వలె మనోహరమైన మనోజ్ఞమైన మధుర రచనా పటిమతో కవిత్వమును చెప్పగలడనున్నది ఈ శ్లోక పఠన ఫలశ్రుతి.
తనుచ్ఛాయాభిస్తే తరుణతరణిశ్రీసరణిభిः దివం సర్వాముర్వీం అరుణిమనిమగ్నాం స్మరతి యః। భవంత్యస్య త్రస్యద్వనహరిణశాలేన నయనాః సహోర్వశ్యా వశ్యాః కతి కతి న గీర్వాణగణికాః.
అమ్మా, ఉదయించుచున్న సూర్యుని అరుణకాంతిని పోలిన నీ మేనిఛాయ ఈ ప్రకృతి అంతా వ్యాపించినట్టు ఎవరైతే భావించి ధ్యానిస్తారో వారి వెంట నీళ్ల వంటి అందమైన కన్నులు గల దేవలోక అప్సర స్త్రీలు ఊర్వశితో సహా అందరూ వశీకృతులవుతారు కదా అని బాహ్యార్థం. అమ్మా, నిన్ను ధ్యానిస్తూ సర్వత్రా వ్యాపించి ఉన్న జ్ఞానస్వరూపమైన నిన్ను ఎవరు చూడగలుగుతారో వారికి ఇహపర సుఖాలు ఎన్ని వెంటపడినా నిరుపయోగమే. వారు పొందే ఆత్మానందం ముందు ఈ సుఖాలు ఏపాటి? ఈ శ్లోకంలో కఠినమైన ధ్యానం చేసే యోగికి లేదా సాధకుడికి కలిగే ఆకర్షణ శక్తులను మరోసారి గుర్తు చేస్తుంది. భ్రూమధ్య లేదా ఆజ్ఞాచక్రంలో స్థిరంగా ధ్యానం చేయడం ద్వారా సాధకుడికి సహస్రార చక్రంలో ఎర్రటి రంగు 1000 రేకుల కమల దర్శనం లభిస్తుంది. అతని చుట్టూ ఉన్న ప్రపంచం శూన్యంలోకి కరిగిపోతుంది మరియు శరీరం ఉనికిలో లేకుండా పోతుంది. ఈ సాధన యొక్క స్థిరమైన మరియు నిరంతర అభ్యాసము అనేక శక్తులను అందిస్తుంది, ముఖ్యంగా చుట్టూ ఉన్న వారిని ఆకర్షించే శక్తులు.
జ్ఞానోదయం పొందిన ఆత్మ సహజమైన ఆకర్షణలను వెదజల్లుతుంది మరియు మరింత భక్తిగల అన్వేషకులను తన కక్షలోకి ఆకర్షిస్తుంది. కాబట్టి ఈ శ్లోకాన్ని లైంగిక ఆకర్షణాశక్తులుగా అక్షరాలా అర్థం చేసుకోకుండా స్వీయ జ్ఞానోదయం పొందిన వ్యక్తి తన చుట్టూ ఉన్న ఇతరులపై ప్రయోగించగల ఆధ్యాత్మిక ఆకర్షణా శక్తులుగా అర్థం చేసుకోవాలి.
ముఖం బిందుం కృత్వా కుచయుగమధస్తస్య తదధో హరార్ధం ధ్యాయేద్యో హరమహిషి తే మన్మథకలాం. స సద్యః సంక్షోభం నయతి వనితా ఇత్యతిలఘు త్రిలోకీమప్యాశు భ్రమయతి రవీందుస్తనయుగాం.
జగన్మాత, నీ మోమును బిందువుగాను, దాని క్రింద రెండు స్తనములను, దాని క్రింద నాభి త్రికోణంగా ఊహించి ఎవరు ధ్యానించుచున్నారో వారు ముల్లోకములు భ్రాంతి నొందేలా మోహ పెడుతున్నారు. ప్రతి మనిషిలోనూ మూడు లోకాలు ఉంటాయి. మొదటిది దేవలోకం, ఇది కంఠము నుండి పైకి ఉండే భాగం. రెండవది మర్త్యలోకం, ఇది కంఠము నుండి నాభి స్థానం వరకు ఉంటుంది. మూడవది పాతాళలోకం, ఇది నాభి నుండి క్రింద వరకు ఉంటుంది. ఇవే ఆత్మ, మనస్సు, యోనులు. వీటినే భూ, భువ, సువహ అందురు. అనగా మనలోని పదార్థము, శక్తి, ప్రజ్ఞలను సూచిస్తాయి. రెండు స్తనములు అనగా ఒక స్తనము సూర్యుడు అనగా కర్మసాక్షి కాలస్వరూపము, మరో స్తనము చంద్రుడు, అదే మనస్సు, ప్రశాంతతతో సదాలోచనలు వికసించు క్షేత్రము. ఈ రూపముగా అమ్మవారిని ఎవరు ధ్యానిస్తారో వారికి ముక్తి లభిస్తుంది. ఈ శ్లోకంలోని శృంగార అంశాలు శ్రీ విద్య ఆరాధనలో కౌల మార్గాన్ని ధృవీకరించే విధంగా ప్రత్యేకంగా కనిపిస్తున్నప్పటికీ ఇది లోతైన మరింత తాత్విక అర్థం మాత్రమే. ఈ శ్లోకాన్ని శ్రద్ధగా అధ్యయనం చేయాలి. ప్రధాన దృష్టి కేంద్రం బిందువు. మానవ శరీరంలో అది ఆజ్ఞాచక్రములో కనుబొమ్మల మధ్య ఉంది. వాయువు లేదా శ్వాస అనేది జీవిత సారాన్ని అందించే అతి ముఖ్యమైన అంశం.
అందువల్ల మనం శక్తి లేదా దేవిగా భావించాల్సిన ముఖ్యమైన శక్తి లేదా శ్వాసను మనం పూజించాలి. అంటే సాధనలో శ్వాసపై దృష్టి ఉంచాలి. సాధకుడు సాధనలో తీవ్రస్థాయికి చేరినప్పుడు ఇంద్రియాల ద్వారా తన చుట్టూ ఉన్న విషయాలను గ్రహించకుండా లోపల ఆనందాన్ని అనుభవించవచ్చు. ఈ శ్లోకంలో దేవి మరియు శివుడి మధ్య లైంగిక కలయికకు బదులుగా సాధనలో తీవ్రస్థాయికి చేరిన జీవాత్మ మరియు పరమాత్మ యొక్క దైవిక కలయికను వర్ణించారు. విశ్వంలోని అన్ని జడ మరియు జీవులలో దైవిక శక్తి ఉంది. ప్రపంచం అమ్మవారి శరీరం మరియు సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు మరియు నక్షత్ర రాశి కూడా ఆమెలో భాగమే. ఆధ్యాత్మిక అన్వేషకుడు తన ఆత్మ దైవిక శక్తితో ఐక్యతను అర్థం చేసుకున్న తర్వాత అతను పరమాత్మ యొక్క స్పష్టమైన అద్దములాంటి ప్రతిబింబంగా మారతాడు. సాధకుడు ఈ ఐక్య స్థితిలో ఉండడం వల్ల కలిగే ఆనందాన్ని తన చుట్టూ ప్రసరింపచేస్తాడు. సారూప్య మనసు గల ఆత్మల సహవాసాన్ని తన వైపు ఆకర్షిస్తాడు. అదే సోహం అనే స్థితి. అంటే నేనే ఆ బ్రహ్మం. ఇక్కడ నేనే ఆ బ్రహ్మం అనడం అహంకారం కాదు, ఆత్మజ్ఞానం.
కిరంతీం అంగేభ్యః కిరణనికురుంబామృతరసం హృది త్వామాధత్తే హిమకరశిలామూర్తిమివ యః। ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జ్వరప్లుష్టాన్ దృష్ట్యా సుఖయతి సుధాధారశిరయా.
ఓ జగన్మాత, సహస్రార కమలములో ఆసీనురాలై కరచరణాది అవయవముల నుండి అమృతం వర్షించుచున్న స్వచ్ఛమైన మేని కాంతి రూపముగా గల నిన్ను ఏ సాధకుడు తన హృదయమునందు ధ్యానించునో అతడు గరుత్మంతుని వలె సర్ప విషమును శమింపచేయగల శక్తి పొందుతున్నాడు. జ్వర తీవ్రత వల్ల బాధపడుతున్న వారికి అమృతం వంటి చల్లని చూపు ద్వారా జ్వరబాధని తొలగించి రోగికి సుఖము కలిగించుచున్నాడు.
శ్వాస నియంత్రణలో నిష్ణాతుడైన యోగి ధ్యాన సమయంలో కీలకమైన ప్రాణ వనరు అయిన శ్వాసను కనిష్ట స్థాయిలో స్వీకరిస్తాడు. శ్వాసను అనవసరంగా ఖర్చు చేయడం ముందస్తు మరణానికి దారితీస్తుంది. కాబట్టి శ్వాసను ఎక్కువసేపు తీసుకోవడం లేదా నిలుపుకోవడం చాలా ముఖ్యమైన వ్యాయామం. ముఖ్యంగా ఈ వ్యాయామం ద్వారా అమరత్వం యొక్క రహస్యాన్ని చాలామంది సిద్ధులు మరియు ఆధ్యాత్మికవేత్తలు కనుగొన్నారు. ఈ సమయంలో ఒక అదృశ్య రంధ్రము లేదా పదవ రంధ్రము గొంతు వెనుక భాగంలో తెరుచుకుంటుంది మరియు బయట నుండి ఎక్కువ గాలిని పీల్చవలసిన అవసరం లేకుండా ఒక రకమైన అంతర్గత శ్వాసను సులభతరం చేస్తుంది. ఈ అంతర్గత శ్వాస శరీరం లోపల పైకి క్రిందకి ఒకే మార్గంలో కదులుతుంది. బ్రహ్మరంధ్రాన్ని తాకి దానిని తెరుస్తుంది. యోగి ధ్యానం చేసినప్పుడు అమృత స్రావాన్ని దృశ్యమానం చేస్తాడు. జ్వరం మరియు ఇతర వ్యాధులతో బాధపడుతున్న వ్యక్తిని యోగి చూస్తే తక్షణమే నయమవుతుంది. ఈ శ్లోకం సహస్రారంలోని కుండలిని ధ్యాన సమయంలో అమృత స్రావం కావడం గురించి తెలియజేస్తుంది. ఇది గొంతు వరకు స్రవించి అక్కడి నుండి నాడుల ద్వారా చక్రాలలోకి అమృతం స్రావం జరుగుతుంది. ఈ శ్లోకం సూక్ష్మంగా అమ్మవారి యొక్క నిజాయితీ గల భక్తులు వ్యాధులను నయం చేసే శక్తిని పొందుతారని తెలియజేస్తుంది. ఇలాంటి వ్యక్తిని యోగి అని పిలుస్తారు. తన చూపు ద్వారానే చాలా వ్యాధులను నయం చేయగలడు. అయితే నివారణ అనేది ఒకరి కర్మముద్రపై ఆధారపడి ఉంటుంది. అంతటి శక్తిని పొందిన వారు మన యొక్క కర్మలను గ్రహించి మన పట్ల అనుగ్రహాన్ని వర్షిస్తారు. అంతేకాని మనం ఇచ్చే ధనము కానుకలను చూసి కాదు. ఈ శ్లోకాన్ని పఠించడం ద్వారా ఒకరి జాతకంలో రాహువు చెడు ప్రభావాన్ని నిర్మూలించవచ్చని చెప్పబడింది. ఈ శ్లోకం పాము కాటు నుండి కూడా ఉపశమనం కలిగిస్తుంది.